క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై మూడు వచనాలు. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువనిరి. యేసు వాని చెప్పిన మాటల లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిరపు అధికారితో చెప్పి, పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడు యోహాను అను వారిని తప్ప మరి ఎవరి మరి ఎవరినైనాను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చును ఏడ్చుచు ప్రలాపించుచుండుట చూచి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఆ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారి నందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రుల్లో తనతో ఉన్న వారిని వెంట పెట్టుకొని ఆ చిన్నది పరి పరుండి ఉండిన ఆ గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేపట్టి తలీతు తలీతు తలీతాకుమి అని ఆమెతో చెప్పెను. ఈ మాటలు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడకసాగెను. ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము కలది. వెంటనే వారు బహుగా విస్మయమొందిరి. జరిగినది ఎవరికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీతో సంభాషణ చేస్తున్నప్పుడు హఠాత్తుగా ఆ సమాజ మందిరపు అధికారి దగ్గరలో ఉన్నవారు వచ్చి ఆ బిడ్డ చనిపోయింది అన్న విషయము తెలియపరుస్తారు. ఆ విషయము తెలుసుకున్న అక్కడ ప్రజలు ఇంకా యేసుని తొందర పెట్టొద్దు, ఆయన్ని ఇబ్బంది పెట్టొద్దు, యేసు ప్రభువారు చనిపోయి ఉన్నారు, సారీ ఆ క్షమించండి, ఆ చిన్న బిడ్డ చనిపోయింది, యేసు ప్రభువారిని విసిగించొద్దు, బాధ పెట్టొద్దు అని ఆమెను లేకపోతే యాయీరును బతిలాడినట్టుగా మనం చూస్తాం. వెంటనే యేసు వారి మాటలు విని భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు అని సమాధి మందిరపు అధికారితో చెప్పాను. వాళ్ళతో అనలా, సమాధి మందిరపు అధికారితో అన్నాడు, నువ్వు భయపడొద్దు, నువ్వు ఏ నమ్మకంతో అయితే ఉన్నావో అదే నమ్మకాన్ని కొనసాగించుకో అని చెప్పి పేతురును, యాకోబును, యాకోబు సహోదరుడైన యోహాను అను వారిని తనతో తీసుకొని ఇంకెవరిని రానీలేదు. ఎందుకు ఎవరిని రాలేదంటే యేసు ప్రభు వారికి వీరు క్లోజ్డ్ సర్కిల్స్, అందులో ఎలాంటి సందేహం లేదు. మిగతా వారిని రానీలేదు. వాళ్ళు వచ్చి సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి ఈ గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుండుట చూచి, అంటే పాత నిబంధన గ్రంథంలో ఈ ప్రలాపించు వారిని గొల్లిగాళ్ళు అంటారు. ప్రలాపించు వారిని ఏర్పాటు చేసుకుంటారు. వారు కేవలము ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని చూసి ప్రలాపిస్తూ ఏడుస్తూ ఉంటారు. వారితో యేసు మాట అన్నారు, మీరు ప్రలాపించొద్దు అని. లోపలికి పోయి మీరేలా గుళ్ళు చేసి ఉన్నారు, ఈ చిన్నది నిద్రించి చిన్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పాను అని మనం చూస్తాం. ఈ చిన్నపిల్ల ఏడుస్తుంది, నిద్రపోతుంది, మీరు ఎందుకు ఏడుస్తున్నారు, మీరు దయచేసి బయటికి పోండి అని వారిని పంపించేసి ఆయన ఈ మాట చెప్పిన అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు. నవ్వినా ప్రయోజనం లేదు, ఎందుకంటే ప్రభు గొప్పతనం అందరికీ తెలుసు. అందరినీ బయటికి పంపించేసి తల్లిదండ్రుల్ని తనతో ఉన్న శిష్యుల్ని వెంట పెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోకి వెళ్తారు. ఆ చిన్న చేయి పట్టుకోగానే పట్టుకొని యేసు ప్రభు వారు అంటారు, తల్లి తాకుమి అని. తల్లి తాకుమి అన్నది అరామిక్ మాట. ఈ అరామిక్ మాటను పౌలు భక్తుడు ఇక్కడ మాట్లాడినట్టుగా లేకపోతే ఉపయోగించినట్టుగా మనం చూస్తాం. ఆ మాటకు అర్థము little girl get up, little girl get up, చిన్నదన లేచి నిలబడు అనేది ఆ ఆ వ్యక్తి యొక్క విశ్వాసం.
ఆ వెంటనే చిన్నది లేచి నడవసాగాను. ఆమె తల్లిదండ్రులు సంవత్సరములను ప్రాయము గలది ఆమె పన్నెండు సంవత్సరములు గల ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ పన్నెండు సంవత్సరాల బాలికను లేపినప్పుడు విస్మయం పొందుతారు. అప్పటి వరకు వాళ్ళు కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని వాళ్ళని స్వస్థపరచడం చూశారు. కానీ ఇక్కడ ఏకంగా మరణించిన వారిని తిరిగి లేపిన సంభాషణ సందర్భాన్ని మనం చూస్తాం. అది చూసి వాళ్ళందరూ విస్మయ పొందుతారు. అయితే యేసు ప్రభువారు జరిగింది ఏది చెప్పొద్దు అని అంటాం ఆయన సువార్త పరిచర్యలో ఒక భాగం. సో ఈ మొత్తం ఉదంతంలో మనం చెప్పుకోవాల్సిన గొప్ప విశేషం ఏంటంటే, ఆ యాయిరు విషయంలో యేసు ప్రభు వారికి ఉన్న ఆ గొప్ప తలాంతు అనొచ్చు, తలంపు అనొచ్చు. అతనుకు ఐదు ప్రయోజనాలు కలిగాయి ఈ యేసు ప్రభు వారి ద్వారా సమాజ మందిరపు అధికారికి. మొదటిది, పర్సనల్గా యాయిరుని కలిసే అవకాశాన్ని ఇస్తాడు. రెండోది, తన కుమార్తెను కలుస్తాను అని చెప్తాడు. మూడోది, యేసు యేసు ప్రభు వారు ఆ పిల్ల చనిపోయిందన్న విషయం తెలిసినా కూడా అతన్ని బలపరిచిన విషయాన్ని మనం చూస్తాం. నాలుగోది, యేసు ప్రభు వారు యాయిరు కుమార్తెకు వెళ్తారు. అలాగే మిగతా ఆ ఏడ్చే వాళ్ళని వాళ్ళందరినీ బయటకు పంపించేసి, ఐదోది, తన తల్లిదండ్రుల్ని లోపలికి తీసుకొని వెళ్ళి, అనగా చనిపోయిన తల్లిదండ్రులను లోపలికి తీసుకుని వెళ్తారు. అంటే సమాజ మందిరపు అధికారి యొక్క విశ్వాసానికి యేసు ప్రభువారు చాలా విషయాలు తన జీవితంలో జరిగించాడు. అందుకు దేవునికి ఘనత, మహిమ, ప్రభావాలు కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.